హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth market లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరైతే వీడియో అయితే వాచ్ చేస్తున్నారండి. 55వ వీడియో, స్పెషల్ వీడియో. అండ్ మనకి వచ్చేసరికి కామెంట్స్ అయితే చదువుతుంటే ఒక్కొక్క కామెంట్ కి హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మీరు పెట్టిన మంచి మంచి, అంటే మీ మనసులోని మంచి మంచి మాటలు, మీ ఎక్స్పీరియన్సెస్ పెడుతుంటే అవన్నీ మళ్ళీ తిరిగి కామెంట్ సెక్షన్ చూస్తుంటే అలా ఫుల్ అవుతుంటే రియల్లీ రియల్లీ హ్యాపీ అనిపించింది నాకైతే మాత్రం. సో ఇంతమంది కస్టమర్స్ ఉన్నారా అని చెప్పేసి రియల్లీ హ్యాపీగా కొంచెం షాక్ గా కూడా ఫీల్ అయ్యా అనమాట. అండ్ షాప్ అడ్రస్ వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మీకు షాప్ అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 9A ఏ బ్లాక్ లో ఉంటుంది. అండ్ వైష్ణవి కాంప్లెక్స్ అడ్రస్ వచ్చేసరికి మనకి బెస్ట్ ప్రైస్ కి ఎదురుగా, అండ్ మనకి వచ్చేసరికి సిమ్స్ కాలేజ్ పక్కనే బస్ స్టాండ్ కి దగ్గరలో ఉంటుంది. రైల్వే స్టేషన్ లో దిగి అండ్ కొత్తగా మన షాప్ కి వచ్చే వాళ్ళకి ఏంటంటే బయట ఆటో ఎక్కారనుకోండి, ఒక 15 మినిట్స్ టైం అయితే పడుతుంది. బస్ స్టాండ్ నుంచి జస్ట్ మనకి ఫ్లైఓవర్ దిగ్గానే మనకి మెయిన్ రోడ్డు మీద కనబడుతూ ఉంటుంది. ఒక 5 మినిట్స్ జర్నీ ఉంటుంది అంతే అండి. అయితే చాలా మందికి first of all shop connect అయిందండి. వీరితో మనం జర్నీ స్టార్ట్ చేసి జస్ట్ కొన్ని ఫ్యూ మంత్స్ మాత్రమే అయిందనమాట. అట్లీస్ట్ మనకైతే ఇయర్ కూడా కంప్లీట్ అవ్వాల, మంత్స్ జర్నీలోనే ఉన్నాము. కానీ రియల్లీ అండి వచ్చిన రెస్పాన్స్ అయినా అండ్ అంటే మీకు కనెక్ట్ అయిన విధానమైనా కూడా రియల్లీ హ్యాపీ అనమాట. ఇందాక కూడా నేను రాగానే వాట్సాప్ లో చాలా మంది చాట్ అయితే నాకు చూపించారు. ఒక్కొక్కరు 10 సారీస్ 12 సారీస్ అలా ఆర్డర్ పెట్టుకొని రీచ్ అయిన వాళ్ళు, అంటే 50 వీడియో నుంచి ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకుంటున్నారు కదా, అలా రీచ్ అయిన వాళ్ళైతే ఎంత మంది హ్యాపీగా మనకు వచ్చేసరికి అంటే స్మైల్ సింబల్స్, కలెక్షన్ చేరిందని చెప్పడాలు, అలానే ఫోన్ చేసి వెంటనే సూపర్ అసలు ఏది మాకైతే మిస్ప్రింట్ రాలేదు అని చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఆ కామెంట్స్ చూసిన, వాట్సాప్ లో ఆ మెసేజెస్ చూసినా ఫుల్లీ హ్యాపీగా ఉంది. అండ్ ఇప్పుడు నెక్స్ట్ అయితే మనము అంటే కామెంట్స్ కి ఒక సారీ ఇస్తామని రివీల్ చేసాం మన కస్టమర్స్ కి. అండ్ 56వ వీడియోలో మీకు పేర్లతో సహా మీకు చెప్పడం జరుగుతుంది. 57వ వీడియోలో మీకు వచ్చేసరికి ఇవ్వటం కూడా జరుగుతుంది అనమాట. సో ఇప్పుడైతే మనము ఆఫర్స్ తో మనకి దగ్గరికి కొత్త కలెక్షన్ వచ్చింది. ఇంకోటి గమనిస్తే ఆల్మోస్ట్ ఈ 5 వీడియోస్ లో ఒక్కొక్క కలెక్షన్ కి ఒక్కొక్క కలెక్షన్ కి కంపారబుల్ లేకుండా డైలీ వేర్ సారీస్ కావచ్చు, పట్టు సారీస్ కావచ్చు, లైట్ వెయిట్లు కావచ్చు, బెనారసీలు కావచ్చు, మనం అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఇస్తూ వచ్చాము. అండ్ ఇప్పుడు కూడా కలెక్షన్ వచ్చేసరికి చాలా డిఫరెంట్ కలెక్షన్, అదే లో ప్రైజెస్ లో మెయింటైన్ అయితే చేస్తున్నామండి. ఎవ్రీ కలెక్షన్ ప్రైస్ అండ్ వాటిలో ఎవ్రీ కలర్ కూడా మీకైతే ఓపెన్ పిక్ అయితే చూపిస్తాము. 2 మొబైల్ నెంబర్స్ ఇస్తాను, 2 కూడా స్క్రోల్ అవుతూ ఉంటాయి. అండ్ ఇంకొకటి అయితే ఉందండి. సో ఇంకొకటి ఏంటంటే మనకి వచ్చేసరికి ఇంతకు ముందు అయితే మనము 10,000 బిల్ చేస్తే 5% అనేది అభయాంజనేయ నుంచి మనం ఫస్ట్ వీడియో షేర్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు మనం కంటిన్యూ చేసిన ఒక విధానం అయితే ఉందండి. కొత్తగా చూసే వాళ్ళకి క్లారిటీ ఇద్దాము. 10,000 ఎవరైతే రీసెలర్స్ బిల్ చేస్తారో వారికి వచ్చేసరికి మీ బిల్లులో ఒక 5% అమౌంట్ తగ్గిస్తాము. కానీ 50వ వీడియో నుంచి మనం ఫాలో అవుతున్న రూల్ ఏంటంటే ఎవరైతే మినిమం 5,000 బిల్ చేస్తారో వారికి వచ్చేసరికి 5% అనేది అమౌంట్ తగ్గిస్తూ వచ్చాము. సో 10,000 కాస్త 5,000 అయిపోయింది, గమనించండి. సో అది తర్వాత చేంజ్ అవుతుంది. అండ్ అది ఎప్పుడనేది అవును, ఈ వీడియోతో లాస్ట్.
55th video వరకునే చెప్పామండి. ఈ వీడియోతో లాస్ట్.
అండ్ 56వ వీడియో నుంచి కంటిన్యూ 10,000 బిల్ అనమాట. అండ్ ఆదివారం కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. ఈవినింగ్ 6 to 7 లోపు ఖచ్చితంగా మార్నింగ్ 10 నుంచి మీరైతే విజిట్ చేసేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే కామెంట్స్ లో 2-3 కామెంట్స్ నేను గమనించాను. వీడియోలో 2 మొబైల్ నెంబర్స్ స్క్రోల్ అవుతున్నాయి సిస్టర్, అందులో మీది ఏది మ్యామ్ అని చెప్పి కొంతమంది ఒక ఇద్దరు అడిగారండి. సో ఆ 2 నెంబర్స్ కూడా షాప్ వాళ్ళవి, మీకు షాప్ వాళ్ళతో కాంటాక్ట్ అవ్వడానికి ఇచ్చాను. నా మొబైల్ నెంబర్ అయితే ఆ రెండు కాదండి. మీరు షాప్ వాళ్ళని అడిగితే నా మొబైల్ నెంబర్ పర్సనల్లీ ఎవరికి నీడ్ ఉందో వారికి షాప్ వాళ్ళు ఇస్తారు, గమనించండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ కలెక్షన్ ఏంటండి?
Shibori designs madam.
ఓ షిబోరి రంగీలా డిజైన్స్ ఇప్పుడు మనకి బాగా హైలైటెడ్ ఉందన్నమాట.
Shibori designs కి టోటల్ బార్డర్ శారీ
వెరీ వెరీ నైస్ అండి. ఇది మనకి ఎన్ని కలర్ చార్ట్?
ఫ్రెష్ పీసెస్ అండి. ఇది 5.5 మీటర్ శారీ ప్లస్ ఇలా ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తాయి.
ఓకే, 8 రంగుల చార్ట్ ఉంటుంది.
8 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
అండ్ మనకి షిబోరి రంగీలా మనకి మెటీరియల్ వచ్చేసరికి పట్టు బోర్డర్ అయితే వస్తుంది అనమాట. పట్టు బోర్డర్ మనకి ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో మనకి పోచంపల్లి ఇక్కత్ స్టైల్లో మనకి బ్లౌజ్ వస్తుంది. ఒకసారి బ్లౌజ్ ఓపెన్ చేద్దామండి. బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తాము. అలానే మనకి బోర్డర్ కూడా మనకి సిల్వర్ కడీ బోర్డర్ అయితే వస్తుంది అనమాట బ్లౌజ్.
ఇదిగో 80 సెంటీమీటర్స్ వస్తుంది.
అండ్ మనకి వచ్చేసరికి ఇంకా పళ్ళు రన్నింగే కదండి.
రన్నింగ్ పళ్ళు, ఇదే పళ్ళు.
ఇదంతా కూడా మీరు గమనిస్తే సిల్వర్ బోర్డర్ మీద మనకి వచ్చేసరికి సిల్వర్ ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట. Really nice. And మనకి ఇక్కత్ మధ్యలో కూడా మీరు కనుక గమనిస్తే ఇక్కడ మనకి చిన్న చిన్న బ్యాక్ సైడ్ టర్న్ చేస్తే కనిపిస్తుందేమో, ఇదిగోండి మనకి చిన్న చిన్న సిల్వర్ బుట్ట అయితే వచ్చిందనమాట. ఇది మనకి బ్లౌజ్ అంతా ఉంది. రియల్లీ నైస్ అండి. బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా మెత్తగా అయితే ఉందనమాట. అండ్ శారీ మెజర్మెంట్ ఎంత అని చెప్పారు?
5.5 metre sari, 80 centimetres blouse, 630 cut.
5.5 metre వస్తుంది. okay, sari పన్నాలో మనకి 80 పాయింట్లు బ్లౌజ్ వస్తుంది. శారీ పన్నా అంటే పొడవు ఎక్కువ ఉంటుంది, గమనించండి. ఇప్పుడు వీటిల్లో ఏమేం కలర్స్ వచ్చినాయి అనేది ఒకసారి చూద్దాము. మనకి కింద క్రీమ్ కలర్ అనేది కామన్ అనమాట. బార్డర్స్ కలర్ మారితే ఫస్ట్ వచ్చేసరికి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి blue and pink with orange and pink border. And మనకి వచ్చేసరికి సంపంగి కలర్ విత్ మనకి చిలక పచ్చ, చిలక పచ్చ బార్డర్. 3 కలర్స్ చూసాము. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసరికి orange with green and మనకి ఆరెంజ్ కలర్ బార్డర్. ఇది ఫోర్త్ కలర్ అండి. ఫిఫ్త్ వన్ వచ్చేసరికి మనకి గ్రే విత్ మనకి పర్పుల్, గ్రే కలర్ బార్డర్. ఇది మనకి ఫిఫ్త్ కలర్ అనమాట. వన్ మోర్ పింక్ విత్ మనకి వైన్ అండ్ మనకి పింక్ కలర్ బార్డరు, అది సిక్స్త్ అండి. అండ్ సెవెంత్ వన్ వచ్చేసరికి ఎల్లో విత్ మనకి snuff shade and snuff colour border. అలానే రామా గ్రీన్ కలర్ విత్ మనకి బ్లూ కలర్, ఎమరాల్డ్ పచ్చ బార్డర్ అండి. ఓవరాల్ గా మనకి 8 కలర్ చార్ట్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. హెవీ లేజర్ మీద మనకి సిల్వర్ మనకి ఒరిజినల్ బార్డర్, కట్టు చెంగు దగ్గర నుంచి మనకి పైన వరకు మొత్తం ఆల్ ఓవర్ మనకి బార్డర్ అయితే వచ్చేసింది. అండ్ రన్నింగ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ మీద వచ్చేసరికి మీకు పోచంపల్లి ఇక్కత్ స్టైల్లో మనకి బ్లౌజ్ బార్డర్ కూడా కడి బార్డర్ వచ్చేసి చిన్న బుట్ట అనేది రన్ చేశారనమాట. Really nice. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇవి మార్కెట్ ప్రైస్ అంటే ఇంకా గుంటూరులో అయితే ఎక్కడ ఇంకా రాలేదండి.
అవునండి, కనపడలా అసలు.
అవుట్ ఆఫ్ లో అయితే 800, 900 అలా ఉంది.
ఓకే,
మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ 399, 399 రూపాయలు మాత్రమే.
399 ఓన్లీ. ఓకే,
దట్టు దీంట్లో ఓన్లీ 2 డిజైన్స్ వస్తున్నాయి. ఒక డిజైన్ లో 4 కలర్స్, ఒక డిజైన్ లో 4 కలర్స్. ఇట్లా మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే.
సార్ మీకు బండిల్స్ కూడా చూపిస్తాను. ఇట్లా వస్తుందండి 8 కలర్ మ్యాచింగ్.
కొన్నిటికి ప్లెయిన్ సిల్వర్,
కొన్నిటి ప్లెయిన్ సిల్వర్ ఇలా వస్తుందండి.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ మీద మనకి వచ్చేసరికి అంతా కూడా సెల్ఫ్ బుటా వచ్చింది, గమనించండి. అంటే బ్లౌజ్ అనేది మనకి కాంట్రాస్ట్ బట్టి ఏ విధంగా వచ్చింది అనేది ఒక్కొక్క వేకి ఒక్కొక్క విధానం అనేది ఉందన్నమాట.
ఈ డిజైన్కి వచ్చేసేమో బ్రోకెట్ డిజైన్ వచ్చిందండి. కింద డిజైన్ పెద్ద డిజైన్కి వచ్చేసేమో ఇలా జూట్ బ్లౌజ్ వచ్చింది.
Price 399.
ఇలా 399. మీకు ఇలా ఎన్ని బండిల్స్ కావాలన్నా ఉంటాయండి.
Okay okay. Same ఇవే 8 colours.
ఇలా 8 colour matching, 8 colour matching, single design
okay, ఎన్ని కావాలన్నా మీకు అవైలబిలిటీలో ఉన్నాయండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి first collection, the best collection అయితే వాచ్ చేశారు. ఇదంతా కూడా మీకు ఫ్రెష్ స్టాక్ అనమాట. నో మిస్ప్రింట్స్, నో డ్యామేజెస్ అండి. 399 మనకి షిబూరి రంగీలా విత్ మనకి సిల్వర్ బార్డర్ అండ్ మనకి జూట్ విత్ మనకి సెల్ఫ్ బ్రోకెట్ లో బ్లౌజెస్ అనమాట. అండ్ మరో కలెక్షన్ చూద్దాం. మన సెకండ్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి మనకి జెరీ స్పెషల్ సారీస్ అనమాట. అండ్ కాంట్రాస్ట్ బోర్డర్స్, ఇవన్నీ కూడా ఈ ప్యాటర్న్ అన్ని కూడా ఫ్రెష్లే. అండ్ మనకి మిస్ప్రింట్స్ కానీ ఎక్కడ ఏమీ ఉండవండి. అండ్ మనకి వచ్చేసరికి జెరీ కూడా స్పెషల్ ఉంటుంది. అండ్ మనకి గోల్డ్ జెరీ కామన్ గా చూస్తాం కదా, అలా కాకుండా వీవింగ్ అనేది మనకి తేడా ఉంటుంది. ఇప్పుడు మనకి పింక్ మీద వచ్చేసరికి పీకాక్ గ్రీన్, అదే జెరీతోనే మనకి పళ్ళు, బోర్డర్, Blouse వస్తుంది చూడండి.
blouse.
అలానే మనకి సారీ మీద కూడా సేమ్ అదే జెరీ, ఎక్కడ గ్యాప్ లేకుండా సారీ మొత్తం మనకి వాటర్ డ్రాప్ స్టైల్లో, అలానే మనకి మ్యాంగో బుటా స్టైల్లో ఫుల్ ఆఫ్ ఉంటుంది అనమాట. కంప్లీట్ లైట్ వెయిట్ అయితే ఉంటుంది. ఇప్పుడు వీటిల్లో ఇంకా ఏమేమి కలర్స్ వచ్చినాయని ఒకసారి వాచ్ చేయండి.
దీంట్లో
అండ్ మనకి వచ్చేసరికి green zari and cream with మనకి రెడ్ కలర్ బార్డర్ అనమాట. ఇంకా నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. Violet colour combination and yellow with మనకి పింక్, అలానే గ్రీన్ జెరీ. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇదేమో కనకమరం షేడ్ అండి. ఇక్కడ వచ్చేసరికి లక్స్ గ్రీన్ అండ్ మనకి జెరీ అండ్ మనకి డిజైన్ గమనించండి. అలానే మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ విత్ మనకి peacock border. And next one వచ్చేసరికి ఇది అండి చెప్పింది వైలెట్ కలర్ విత్ మనకి బ్లూ కలర్. సో మనకి వచ్చేసరికి చిలక పచ్చ లక్స్ గ్రీన్ బ్లూ బోర్డర్ అయినా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క వే ఆఫ్ స్టైల్లో ఉంది, గమనించండి. అండ్ లైట్ వెయిట్ అనమాట.
ఇది ఒక డిజైన్ అండి. ప్రతి డిజైన్ లో కూడాను 8 కలర్స్ వస్తాయి.
ఎవ్రీ డిజైన్ లో 8 కలర్ చార్టా?
ప్రతి డిజైన్ కి 8 కలర్ మ్యాచింగ్.
Okay okay okay.
ఇది ఫస్ట్ డిజైన్, ఇది సెకండ్ డిజైన్.
Second design ఇది వాటర్ డ్రాప్ వచ్చి మ్యాంగో బుట్టా వచ్చింది. ఇదంతా కూడా మనకి మ్యాంగో బుట్టా మీద అంతా లతల్లాగా. ఓకే ఓకే, అర్థమైందండి.
ఇది మటుకండి పిక్స్ తీసే వాళ్ళు బోర్డర్ కానీ డిజైన్ కరెక్ట్ గా తీసి పెట్టకపోతే రిప్లై 100% ఇవ్వలేను.
అవును.
ఇంకోటి చాలా మంది ఏం చేస్తున్నారు అంటే పిక్ తీసిన తర్వాత ఫుల్ పిక్ తీస్తారు, దీనిలో కట్ చేసి ఈ శారీ కావాలంటే దీని వరకు కట్ చేసి పెడుతున్నారు. కళ్ళు బ్లర్ అయిపోతున్నాయండి. కొంచెం అర్థం చేసుకోండి. మీరు ఫుల్ పిక్ పెట్టండి, మీకు టిక్ మార్క్ చేయడం చేత కాదు, కింద వాయిస్ లో పెట్టండి మీకు ఏ కలర్ కావాలి అన్నది, నేను మీకు రిప్లై ఇస్తాను. అంతేగాని అలా కట్ చేసి సింగిల్ ఫోటో పెడితే మటుకు కష్టం అండి.
రియల్లీ అండి, కొంచెం శారీ అర్థమయ్యేటట్టు పెడితే షాప్ వాళ్ళకి కూడా కన్ఫ్యూజన్ అనేది లేకుండా ఉంటుంది. పింక్, అలానే మనకి వచ్చరికి పర్పుల్ షేడు నెక్స్ట్ వన్ వచ్చేసరికి కనకాంబరం కలర్ కి బ్లూ బార్డర్. అలానే మనకి వచ్చేసరికి ఇదేమో డార్క్ గ్రీన్ కలర్ అండి. సో ఈ సారీ వచ్చేసరికి మనకి వైన్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ హార్లిక్స్ కలర్ కి మనకి ఈ పింక్ కలర్ లో కూడా మనకి ఈ కలర్ అయితే వచ్చింది. అండ్ మనకి లైట్ కనకాంబరం, డార్క్ కనకాంబరం షేడ్. నెక్స్ట్ ఇంకొక డిజైన్.
వేరే.
ఇప్పటికి 2 డిజైన్స్ వాచ్ చేసాం. ఎవ్రీ డిజైన్ లో 8 కలర్ చార్ట్ చూసామండి. And light lavender and green colour. And design చూడండి, మనకి ఎంబోస్ చేసినట్టు బ్యాక్గ్రౌండ్ లో ఒక మ్యాంగో డాట్ వచ్చింది. అలానే పైన కూడా మనకి ట్విన్ మ్యాంగో షేప్ లో మనకి 2 మ్యాంగో డిజైన్స్ అయితే వచ్చినాయి అనమాట. విత్ మనకి dark violet, Lux green colour, next వచ్చేసరికి లైట్ లెవెండరు. అండ్ మనకి వన్ మోర్ వచ్చేసరికి కనకాంబరం షేడ్, బ్లూ కలర్. ఇవి వచ్చేసరికి మనకి థర్డ్ డిజైన్ లో 8 కలర్ చార్ట్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇప్పుడు నెక్స్ట్ వన్ వచ్చేసరికి నెక్స్ట్ డిజైన్. ఓకే, ఈ డిజైన్ లో ఇదే కలర్ 8 కలర్ చార్ట్.
ఇది ఎల్లో తీసుకో, బాగుంది.
ఇప్పుడు డిజైన్ మారింది. ఇదిగోండి సేమ్ డిజైన్, ఫ్లవర్ వచ్చి మ్యాంగో బుటా వచ్చింది. రియల్లీ నైస్ అండి. మంచి మస్టర్డ్ సూపర్ ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఫోర్త్ డిజైన్ అండి. విత్ మనకి లైట్ డిసెంబర్ ఫ్లవర్ కలరు, అలానే మనకి డార్క్ గ్రీను అండ్ మనకి వైలెట్, అలానే మనకి లక్స్ గ్రీను, అలానే కనకాంబరం షేడు విత్ హార్లిక్స్ కలర్. ఇందులో అంతా కూడా స్పెషల్ వచ్చేసరికి జెరీ అండి. ఈ కనకాంబరం షేడ్ ఒకటి ఓపెన్ చేద్దామండి. మనకి 4 డిజైన్స్ లో కూడా కనకాంబరం షేడ్ అయితే వచ్చింది. నాకు తెలిసి పట్టులో ఈ కనకాంబరం షేడ్ నేనైతే చూడలేదు. కనకాంబరం కలర్ కి పీకాక్ బార్డర్, పీకాక్ కలర్ అనేది చాలా హైలైటెడ్ ఉంది.
పళ్ళు,
సారీ మొత్తం అండి డిజైన్ కూడా చాలా బాగుంది. 4 డిజైన్స్ లో కూడా ఈ కలర్ కాంబినేషన్ ఉంది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
అంతా కూడా
బోర్డర్ కలర్ అండి. పళ్ళు బ్లౌజ్ రెండు కూడా ఒకటే కలర్ వస్తాయి.
ఒకటే కలర్ వస్తుంది. జస్ట్ 399 ప్రైస్.
399.
అండ్ మనకి వచ్చేసరికి మిస్ప్రింట్స్ కానీ డ్యామేజెస్ కానీ ఏమీ ఉండవన్నమాట. అండ్ ఇది మీరు వాచ్ చేస్తుంది అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి 55వ వీడియో వాచ్ చేస్తున్నారు. 56వ వీడియోలో కమెంట్లలో ఒకరికి మాత్రం తప్పకుండా నేమ్స్ అనేది నేమ్ అనౌన్స్ చేయడం జరుగుతుంది. 57వ వీడియోలో కూడా ఆ కస్టమర్ కి ఎవరికి లోకల్ వాళ్ళ ఏం తెలియదు కదా, అదర్ ప్లేస్ పంపించినట్టుగా ఏ సారీ పంపించాము అండ్ బయట వాళ్ళకైతే అని కూడా చూపించడం జరుగుతుంది. కానీ రియల్లీ లక్కీ కస్టమర్ అనేది మాకైతే తెలియదండి. ఆ రోజుకి రేపటి రోజుకి తీయాలని డిసైడ్ అవుతున్నాము. అండ్ మనకి violet green colour and Horlicks colour and Lux green, yellow colour and కనకాంబరం షేడు, అలానే మనకి వచ్చరికి డిసెంబరం ఫ్లవర్ కలరు విత్ మనకి వచ్చరికి డార్క్ మనకి బ్రింజాల్ వంకాయ కలర్ అనమాట. ఇది మనకి వచ్చరికి 6th design, ఇది 7th design అండి. 7 డిజైన్స్ ఎవ్రీ కలర్ లో 8 కలర్ చార్ట్ అనమాట. Horlicks colour, yellow colour and green colour, really nice colour chart అయితే చాలా బాగుంది. అలానే కనకాంబరం షేడు అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి లైట్ లెవెండర్ ఉంది, డార్క్ బ్రింజాల్ కలర్ ఉంది అనమాట. ప్రతి చార్ట్ లో మీరు గమనించుంటారు. అలానే మనకి వచ్చరికి డార్క్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి ఈ లైట్ లెవెండర్.
మొత్తం ఓవరాల్ గా 8 కలర్ చార్ట్ అనమాట. జెరీ స్పెషల్ అండి ఇందులో. అలానే దగ్గర దగ్గరగా రావటం కూడా, జరీకి జరీలో ఉన్న డిజైన్ కి గ్యాప్ లేదు. మీరు కనుక గమనిస్తే ఏ డిజైన్ లో అయినా కూడా ప్రతి డిజైన్ లో గ్యాప్ అనేది చాలా తక్కువగా ఉంది, బుట్ట అనేది ఎక్కువగా ఉందన్నమాట. మళ్ళీ లైట్ వెయిట్ గా ఉంది. ప్రైస్ వచ్చేసరికి కేవలం 399 రూపాయలు. సింగిల్ శారీ నుంచి సింగిల్ సెట్ లేదంటే 8 సెట్స్ ఇలా మీకు నచ్చినన్ని ఇస్తాము. కావాల్సినంత స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. మరో డిజైన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ రీస్టాక్ అయినటువంటి మనకి వచ్చేసరికి పెళ్లి పెట్టుబడి చీరలండి. సో ఇవన్నీ కూడా ట్రెడిషనల్ గా చాలా తెలుగుదనం ఉట్టిపడేటట్లు డిజైన్స్ అయితే ఉంటాయి అనమాట. బోర్డర్ చూడండి ఎంత బాగుందో, రియల్లీ సూపర్ అండి. అండ్ సారీ మీద డిజైన్ అండ్ బుటా ప్యాటర్న్ ఇలాంటివి ఎవరి గ్రీన్ ఎనీ టైము. అంటే మనకి వచ్చేసరికి ఏంటంటే ఏ సీజన్ ఏ ఫంక్షన్ అలా సంబంధం లేదు, ఎనీ టైం ఇలాంటివి మూవింగ్ ఉంటూ ఉంటుంది. ఎవరో ఒకరికి ఇలాంటి ఫేవరెట్స్ ఉంటూనే ఉంటాయి, నీడ్ కూడా ఉంటూనే ఉంటుంది అనమాట. ఇది మనకి బ్లౌజ్ అండి. బార్డర్ కలర్ మనకి మెరూన్ రెడ్ మ్యాంగో బుట్టా వచ్చింది. ఇప్పుడు పళ్ళు చూద్దాము, లైన్స్ వస్తాయి.
చిక్స్ పళ్ళు
ఓకే, ఇప్పుడు కలర్ అయిపోయింది కదా, గ్రీన్ విత్ మెరూన్ రెడ్. ఇంకా ఏమేం కలర్స్ ఉన్నాయి అభయాంజనేయ ప్రకారం మొత్తం అన్ని కూడా మీ ముందైతే ఓపెన్ పిక్స్ ఉంటాయండి. చాలా కలెక్షన్ ఉంది.
వీటిల్లో అండి. మీరు చాలా మంది అన్న నాకు ఒకటే డిజైన్ ఒకటే కలర్ ఇన్ని శారీస్ కావాలని అడుగుతున్నారు. దీంట్లో ఒకటే డిజైన్ ఒకటే కలర్ 2 శారీస్ కూడా రావు.
ఓకే,
ఒకటే కలర్ కావాలంటే ఇవ్వగలను కానీ ఒకటే డిజైన్ అయితే రాదు.
డిజైన్ రాదు. ఇప్పుడు గ్రీన్ మెరూన్ ఉంది, ఇప్పుడు నా చేతిలో కూడా గ్రీన్ మెరూన్ ఉంది.
డిజైన్స్ మారిపోతూనే ఉంటాయి.
దీనిలో మ్యాంగో బుట్ట వస్తే దీనిలో ఫ్లవర్ బుట్ట వచ్చింది. అలా బుట్టా చేంజ్ అవుతూ ఉంటుంది. కావాలంటే కలర్స్ అయితే కలుస్తాయి అనమాట, డిజైన్ కలవదు, గమనించండి. ఎమరాల్డ్ పచ్చ,
బుట్టాస్ అన్ని సింగిల్ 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 సింగిలే. నేను మీకు 100 చీరలు చూపిస్తే 100 డిజైన్సే.
100 డిజైన్స్. ఎమరాల్డ్ పచ్చ, నావీ బ్లూ, అలానే పర్పుల్ అండ్ మనకి పీకాక్ బ్లూ, నెమలి పింఛం బ్లూ అనమాట. అండ్ మనకి నేను కలర్స్ చెప్తున్నానండి, border design sari design explanation ఇవ్వట్లా. ఇక్కడ మీరు చూసుకోవాల్సింది మాత్రం సారీ డిజైన్. గ్రీన్ రెడ్ అని చెప్తాను, కానీ గ్రీన్ మీద ఇక్కడ ఉన్న డిజైన్ ఇక్కడ ఉన్న డిజైన్ వేరు. ఇది కూడా పీకాక్స్, రియల్లీ రియల్లీ నైస్ అనమాట. పర్పుల్ రెడ్ అండ్ మనకి నెమలి పింఛం బ్లూ కలర్. సో కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి, కానీ డిజైన్స్ మాత్రం మారిపోతూ ఉన్నాయి. మీరైతే సెలెక్ట్ చేసుకోండి.
ఇప్పుడు చూడండి గ్రీనే మీకు ఇప్పుడు 4 కనబడుతున్నాయి, 4 4 సింగిల్స్ అట్లా.
అవును, 4 సింగిల్స్. Navy blue, red colour కి నావీ బ్లూ విత్ మనకి పర్పుల్, చాలా బాగుంది combination. And purple colour, okay, peacock green and
ఇలాంటి బార్డర్ కన్నా సేమ్ కలరే బ్లౌజ్ వస్తుంది.
okay self, ఎందుకంటే సెల్ఫ్ కలర్ లోనే మనకి బార్డర్ ఉంది కాబట్టి.
సెల్ఫ్ బ్లౌజ్ ఆపోజిట్ కలర్ బార్డర్ ఉన్న వాటికి ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది. సెల్ఫ్ బ్లౌజ్ బార్డర్ వాటికి సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది.
Navy blue, navy blue and మనకి Rama green, Rama green with red colour border, peacock blue with మనకి red colour border, green with మనకి రెడ్ కలర్ బార్డర్ అండ్ మనకి purple with red colour border. ఇప్పుడు నా చేతిలో ఉంది మాత్రం అరిటాకు. ఈ కలర్ కి సెల్ఫ్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి మనకి. అండ్ ఎమరాల పచ్చ red, purple red, purple red, కానీ బ్రొకెట్ డిజైన్ అనేది మారిపోయింది. రామా గ్రీన్, రామా గ్రీన్ విత్ మనకి పింక్ విత్ మనకి బ్లూ.
ఇలా అండి ఏదన్నా లైట్ గా డిఫెక్ట్స్ ఏదైనా వస్తే రావచ్చు, లేకపోతే లేదు.
వీటికి ఇందాక టూ డిజైన్స్ మనం ఫ్రెష్ అని చెప్పాం. వీటికి మాత్రం ఎక్కడైనా మిస్ప్రింట్స్ అనేది ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. అండ్ మనకి బాటిల్ గ్రీను, ఇది మాత్రం సింగిల్ కలర్ వచ్చింది ఇప్పుడు దాకా గమనించండి. నావీ బ్లూ కలర్, డార్క్ మనకి పీకాక్ గ్రీన్ అండ్ మనకి అరిటాకు గ్రీను, పర్పుల్ కలరు, అలానే నెమలి పింఛం బ్లూ అండ్ మనకి bottle green and navy blue వేసిన కలరు. అండ్ నా చేతిలో ఉన్నదానికి వచ్చేసరికి పింఛం గ్రీను, రెడ్ కలరు అండ్ గ్రీన్కి గ్రీను సెల్ఫ్ అండి ఇది మాత్రం. అలానే మనకి పర్పుల్ రెడ్ అండ్ మనకి bottle green red,
madam ఈ ఐటమ్ మటుకు నేను ఇన్నిసార్లు చెప్తున్నా అనుకోవద్దు, క్లారిటీగా పిక్ షేర్ చేస్తేనే రిప్లై 100% ఇవ్వగలను, అది కొంచెం గమనించండి.
red with navy blue.
లాస్ట్ టైం కూడా చాలా మంది అన్న కలర్ పెట్టాక మాత్రం అర్థం కదని కొంతమంది ఇట్లా చిన్న బుట్లా కట్ చేసి ఇదే డిజైన్ అని చెప్పి అట్లా చెప్పలేమని చాలా టఫ్ అవుతుంది. మీరు ఫుల్ పిక్ షేర్ చేస్తేనే మీకు వెంటనే రిప్లై ఇవ్వగలను,
మేము కూడా ఫుల్ వీడియో తీస్తున్నాం long
Yes, మా
అది గమనించండి.
లుకింగ్కి.
సిస్టర్ చక్కగా ఫుల్ వీడియో సారీ అంతా తీస్తుంది. సో హార్డ్ వర్క్ చేస్తున్నాం కాబట్టి మీరు కూడా యూజ్ చేసుకోండి. Pink colour and peacock blue and మనకి వచ్చేసరికి వైలెట్ కలర్ అండ్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి డార్క్ మనకి గ్రీన్ కలర్, అలానే నావీ బ్లూ విత్ మనకి రెడ్, అలానే మనకి వచ్చేసరికి green with red colour. So colours కూడా డిజైన్స్ కూడా అన్ని సూపర్ అండి. రియల్లీ రియల్లీ సింప్లీ సూపర్ అనమాట. Abhaya Anjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market. And మనకి షాప్ నెంబర్ వచ్చేసరికి 9A, మనకి ఏ బ్లాక్ లో అయితే షాప్ ఉంటుంది. అండ్ గ్రీన్ లో ఎన్ని షేడ్స్ ఉన్నాయో చూసారు కదా, నావీ బ్లూ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ విత్ మనకి మెరూన్ రెడ్ కూడా ఇప్పుడే వచ్చిందండి, బొట్టు మెరూను ఇందాక దాకా రాలేదు. వావ్, కానీ బుట్టా మారిపోయింది లేండి. గ్రీన్ రెడ్ గ్రీన్ రెడ్
సేమ్ చెప్పాను కదండి, సేమ్ పీస్ అయితే 100% రాదు.
రాదు. రియల్లీ నైస్ అండి, లైట్ వెయిట్ గా ఉన్నాయి సారీస్ కూడా. పికాక్ గ్రీన్ రెడ్ ఎంత బాగుందో, ఇది కూడా సేమ్ కానీ అయితే బుట్ట మారిపోయిందండి. ఓ ఇవి లాస్ట్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగున్నాయి. అన్ని కలర్స్ ఒకటే వచ్చినాయి కానీ ఏది కూడా మనకి బుట్ట అనేది మాత్రం కలవలేదు. రియల్లీ నైస్.
ఇంకో రెండు కూడా చూపిస్తాను అండి. ఇదే కలర్ తో 6 పీసులు 6 designs,
షూర్ అండి. ఓ special 6 colours 6 designs, కానీ కలర్ మాత్రం ఒకటే, బుటా మాత్రమే మారిందనమాట.
అన్ని చేంజ్. ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ 349 అండి.
ఇప్పుడు
మన రెగ్యులర్ ప్రైస్ 349 రూపాయలు.
349 ప్రైస్.
వీవింగ్ డిఫెక్ట్స్ అనేది వస్తుందనే తీసుకోండి.
ఓకే, మరో కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము.
నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం.
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్. సో ఈ కలెక్షన్ వచ్చేసరికి బిగ్ బార్డర్స్ స్పెషల్ అనమాట. Pink with green colour combination and మనకి వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. అలానే మనకి వచ్చేసరికి బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ ఉండి హ్యాండ్స్ బార్డర్ ఉంటుంది. అండ్ ఒకటైతే చెప్పాలండి, బిగ్ బార్డర్స్ కి అభయాంజనేయ నుంచి నెంబర్ ఆఫ్ కస్టమర్స్ ఉన్నారు. సో మాకైతే ఉన్న కస్టమర్స్ లో ఎక్కువ అయితే ఈ కలెక్షన్ కి మస్తు ఫ్యాన్స్ అండి. సో ఇప్పుడు వీటిలో కలర్స్ అనేది చూద్దాం. పింక్, గ్రీన్, ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ అనమాట.
ఆరెంజ్ అండ్ మనకి గ్రీన్ కలర్. యాక్చువల్లీ ఈ టైప్ ఇవి మనకి రీస్టాక్ చేయించాము మనము. లాస్ట్ టైం వీటిని కొన్ని షార్ట్స్ గా కూడా తీసామండి. చాలా మంది లైక్ చేశారు, చాలా మంది చాలా మంది లైక్ చేశారు.
నిన్నటి దాకా అడిగిన వాళ్ళకి చాలా మందికి ఈ ఐటెంలోని స్టాక్ లేదనే చెప్పానండి.
ఓ
ఎందుకంటే స్టాక్ లేదు, పార్సిల్ ఈ రోజు వచ్చింది. అందుకోసం మామూలుగా మనం వీడియోలో 499 స్టార్ట్ చేసి కూడా ఈ రోజు 399 స్టార్ట్ చేశాను. ఐటమ్ జస్ట్ ఇప్పుడు వచ్చింది, వీడియో ఆఫ్ లో ఉన్నప్పుడు, అందుకోసం ఇప్పుడు ఈ ఐటమ్ పెడుతున్నాను.
ఈ ఏటి కలుపుతున్నాము హ్యాపీగా రీస్టాక్ అయిందని. ఆరెంజ్ గ్రీన్ ఎన్ని పీసులు ఉన్నాయంటే అన్ని పీసులు ఉన్నాయండి. అలానే మనకి వచ్చరికి మంచి సంపంగి విత్ మనకి పింక్ కలర్. నా చేతికి అయితే ఆరెంజ్ గ్రీనే వచ్చింది. ఆల్మోస్ట్ ఇక్కడే 4 పీసెస్ అయితే ఉన్నాయి. పింక్ విత్ బ్లూ ఏంటండి ఈసారి పండగే పండగ. బ్లూ విత్ పింక్ లో డార్క్, బ్లూ విత్ పింక్ లో లైట్, ఆరెంజ్ విత్ మనకి pink colour and orange with మనకి గ్రీన్ కలర్. అలానే రెడ్ విత్ మనకి లైట్ లైట్ మనకి బేబీ పింక్ అండి. అసలు ఆ ప్యాటర్న్ మస్తు ఫ్యాన్స్ అయితే ఉన్నారండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి లెమన్ ఎల్లో విత్ మనకి బ్లూ కలరు. అండ్ మనకి వచ్చేసరికి బోటిల్ గ్రీన్ విత్ మనకి పింక్, పింక్ విత్ మనకి గ్రీన్ అనమాట. సో మరొక కలర్.
ఈ ఐటమ్ అండి చాలా మంది అన్న పళ్ళు పెట్టరా బ్లౌజ్ పెట్టరా అని అడుగుతున్నారు.
ఓకే,
మీకు పళ్ళు బ్లౌజు పెట్టే టైంలోపు మీరు అడిగిన శారీ 100కి 100% ఉండదండి, అది గమనించండి. ఈ ఐటమ్ మటుకి మీకు అలా చూసుకోవాలి అనుకుంటే కనుక షాప్ విజిట్ చేసే చూసుకోండి.
అంటే ఫస్ట్ సారీకి ఎందుకు మనం పళ్ళు బ్లౌజ్ ఓపెన్ చేస్తామంటే బ్రొకెట్ ఉంటుంది, అంటే మనకి బుటా ఎక్కువ వస్తుంది. ఇప్పుడు వీటికి కూడా ఓపెన్ చేసిన అంతే అండి, బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో అదే మనకి ఫుల్ ఉండి అదే మనకి బ్లౌజ్ కూడా ఫుల్ వస్తుంది అనమాట, గమనించండి. నెక్స్ట్ వచ్చేసరికి
ఎందుకంటే కొంతమంది పిక్ పెట్టకపోతే రిప్లై ఇవ్వకపోతే పిక్ పెట్టాల్సిందే అంటే మనకి కష్టమండి. ఎందుకంటే ఆన్లైన్ ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి, అందరికీ రిప్లైస్ ఇవ్వాలి కాబట్టి నేను ఒక కస్టమర్కి పిక్స్ తీసుకుంటూ కూర్చుంటే మిగిలిన 10 మంది కస్టమర్స్ ఆగిపోతారండి.
అవును,
దానికోసం అనేసి మీకు ఏది కావాలో అది పిక్ షేర్ చేయండి, మీకు ఆ శారీ వరకు పిక్ పెట్టమంటారో పెడతాను.
ఓకే, బ్లూ పింక్. అలానే మనకి వచ్చేసరికి cream colour with violet colour, ఆ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అలానే చిలక పచ్చ విత్ మనకి పింక్ అండి. సో కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి. అలానే మనకి చిలక పచ్చలో డార్క్ షేడ్ విత్ మనకి మెజెంతా బచ్చల పండు. అండ్ ఇదైతే tissue green by blue and pink by green, pink by green, borders buttas change. ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుందండి. కుంకుమ రెడ్ కలర్ కి బేబీ పింక్, ఆరెంజ్ గ్రీన్ నా దగ్గరే ఒక 7 వచ్చేసినాయండి. అండ్ మనకి రెడ్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్, ఇది సేమ్ డిజైన్ అయినా ఇక్కడ పింక్ రెడ్ రెండు గమనించండి. పింక్ బ్లూ ఇలా వస్తే కొంచెం రిపీట్ వేసామని గమనించండి. Orange green, wow, orange green super, orange green,
ఈసారి ఆరెంజ్ గ్రీన్ ఒక్కటే కొంచెం బల్క్ వచ్చినాయండి, మిగిలిన colours అన్ని కూడా 1 or 2 pieces వచ్చినాయి.
orange green,
ఎక్కువగా ఏది కూడా ఎక్కువ బల్క్ రాలేదు, 5 pieces లోపే వచ్చినాయి.
orange green, okay, orange green.
ఎంత తొందరగా బుక్ చేసుకున్నా అంత తొందరగానే ఉంటుంది. ఈసారి మటుకి డిలే అయితే మటుకి స్టాక్ ఉండదు.
అసలు స్టాక్ అవుట్ అయిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. Blue with pink, wow, ice blue colour కి మనకి సిల్వర్, మనకి చిలక blue with pink same piece.
అండ్ మనకి పింక్ విత్ మనకి బ్లూ, అలానే మనకి పింక్ విత్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి ఆరెంజ్ విత్ మనకి పింక్ కలర్. ఈ పీస్ కూడా సేమ్ పీస్ అండి. రెడ్ బార్డర్ పళ్ళు ఈ రెండు సారీస్ కి కలిసినాయి, గమనించండి. సేమ్ కలర్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి tissue green by blue, peacock green by మనకి వచ్చేసరికి బచ్చల పండు షేడ్, అలానే చిలక పచ్చ బై పింక్, అలానే మనకి పింక్ విత్ గ్రీన్.
ఈ పీసెస్ లాస్ట్ వీడియోలో ఒక 50 మందికి ఇచ్చానండి. ఇంకా ఒక 20 మందో 30 మందో వెయిటింగ్ లో ఉన్నారన్న, ఈసారి నాకు ఇవ్వలేదు.
వీడియో కోసం వెయిటింగ్.
ఈసారి మనకి ఓన్లీ 2 శారీసే వచ్చినాయండి. ఫస్ట్ ఎవరిద్దరు అడుగుతారో వాళ్ళకే ఉన్నాయి.
ఓకే,
ఎందుకంటే ఈసారి 2 శారీసే వచ్చినాయి డిజైన్ మనకి.
కుంకుమ రెడ్డికి క్రీమ్ కలర్. ఇది మనకి ఒక 4 పీసెస్ అయితే వచ్చిందండి. So next orange and green, అలానే ఇక్కడ వచ్చేసరికి ఆరెంజ్ గ్రీన్ చాలా ఉన్నాయండి. ఇవి లాస్ట్ టైం మనము షార్ట్ చేసామన్నమాట, చాలా క్రేజ్ వచ్చింది. అందుకని ఆరెంజ్ గ్రీన్ మనకు వచ్చేసరికి ఒక 100 పీసెస్ అయితే తెప్పించారు. Orange and green colour. And చూసారు కదా పింక్ విత్ మనకి చిలక పచ్చ, అలానే నెక్స్ట్ వచ్చేసరికి పింక్ విత్ మనకి బ్లూ. ఇవన్నీ కూడా మనకి ప్రైస్ అండి
499 అండి.
499.
99. లైట్ గా వీవింగ్ డిఫెక్ట్ వస్తుందని తీసుకోండి. వీటికి ఏంటంటే మేజర్ గా రావు, వస్తే ఏదైనా వెరీ లైట్ గా రావచ్చు.
మరో కలెక్షన్ చూద్దాం. మనమైతే లాస్ట్ కి వచ్చేసామండి. End of the part bit అనమాట. అండ్ ఎండ్ స్పెషల్ గా ఉండాలి కదా, అది కూడా 55వ వీడియో అంటే ఇంకా ఇంకా స్పెషల్ గా ఉండాలి కదా. ఇప్పుడు మీరు కలెక్షన్ చూస్తున్నది వచ్చేసరికి లెనిన్ స్పెషల్స్ అండ్ అన్ని కూడా ప్లెయిన్ కాన్సెప్ట్. లెనిన్ లో ప్లెయిన్స్ కి చాలా క్రేజ్ అయితే ఉందండి. ఆల్మోస్ట్ మనకి వచ్చేసరికి షోరూమ్స్ లో వీటి ప్రైస్ 800, 900, 1000 వరకు అయితే ఉంటాయి అనమాట. అంటే డిజైన్ రావటం వేరు, డిజైన్స్ కూడా చాలా మంది లైక్ చేయరు, ఇలా ప్లెయిన్స్ లైక్ చేస్తారు. అండ్ ఆల్మోస్ట్ 90% సారీస్ కి బ్లౌజ్ ఉంటుంది. ఒక 10% సారీస్ కి మనకి బ్లౌజ్ అయితే ఉండదు. ఎక్కడైనా మనకి అంటే మరకలాగా మిస్ప్రింట్ ఉంటుందండి, వాష్ చేస్తే పోతుంది. అది ప్రతి శారీకి ఉంటుందని చెప్పలేము, ఉండదని చెప్పలేము అనమాట. గమనించండి, డ్యామేజ్ అయితే ఎక్కడ ఉండదు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కొన్నిటికి మాత్రం వితౌట్ బ్లౌజ్ అని కూడా చెప్పాము. అంటే వీడియోని ఎక్కడైనా స్కిప్ చేసేస్తే లెనిన్ ఫ్యాన్సీ అండ్ మనకి బ్లౌజ్ ఉంటుంది అని మాత్రం అనుకోకండి. 99% ఉంటుంది. ఎక్కడైనా మీకు 1 or 2% లేదా 5% ఉన్న సారీస్ కూడా ఉంటాయి. అండ్ లక్స్ గ్రీన్ కలర్, ఇదైతే మనకి పళ్ళు ఉందండి, గమనించండి.
బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి.
రన్నింగ్ ఉన్నా కూడా రన్నింగే వస్తుంది. అండ్ మనకి ఏదైనా ఒక మరక అనేది ఎలా ఉంటుంది అనేది కూడా మేము మీకు చూపిస్తాము. అది వాష్ చేస్తే పోతుంది. Lux green ఇప్పుడు colours <laughs> Triple S.
triple S సోప్తో వాష్ చేస్తే పోయిద్దిలేండి.
Okay, ash, అలానే మనకి skin colour, pink colour, Lux green and Lux green లోనే లైట్ షేడ్, అలానే Horlicks colour and gold colour checks.
checks design.
ఇవి మాత్రం హాఫ్ ఫోల్డ్ చూపిస్తున్నాము, ఎందుకంటే మనకి బ్లౌజ్ వచ్చినా రన్నింగ్ వచ్చేస్తుంది, పళ్ళు మాత్రం ఉంటే ఇలా ఉంటుంది. అందుకనే మనం ఇలానే చూపిస్తున్నాం.
కలర్స్ బాగా కనిపిస్తున్నాయి, కలర్స్ బాగున్నాయి, బాగా కనిపిస్తుంది.
లైట్ పిస్తా గ్రీన్ బాగా కనిపిస్తుందా? బేబీ పింక్, అలానే మనకి వచ్చేసరికి గోధుమ కలరు, చెక్స్.
ఇలా ఏదన్నా లైట్ గా మరకలేదని ఉంటే
ఓకే
అదిగోండి అదిగోండి.
వాష్ చేస్తే పోతుందండి, ఏం పెద్ద ఇబ్బంది పడేది కాదు.
ఓకే, ఈ క్రీమ్ కూడా చాలా వచ్చినాయండి. ఏదైనా ఫ్రాక్స్ అలా అయినా బాగుంటుంది, ఏదైనా గ్రూప్ అయినా బాగుంటుంది. పిస్తా shade, green checks and ash and Lux green and మనకి గ్రీన్ చాలా ఉన్నాయండి. కొన్ని పీసెస్ అయితే రిపీటెడ్ అనమాట, కానీ మెత్తగా ఉన్నాయి. కొంతమంది ఏంటంటే కాటన్ ఏమైనా వాష్ చేసే కొద్దీ గంజి పెట్టాలి, ఐరన్ చేయించాలి, అది కూడా ఒక 300, 400, 500 అలా కాస్ట్ పెట్టుకోవాలి. అలా కొంతమంది కాటన్లో వచ్చే బ్లౌజెస్ యూజ్ చేయరు కొంతమంది. వాళ్ళందరికీ ఏంటంటే ఇవి డైలీ వేరు అండ్ మనకి మెత్తగా ఉంటాయి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి కాటన్ సప్లిమెంటరీగా అంటే రిప్లికాగా వీటిని అయితే ఇప్పుడు వాడచ్చు. గోల్డ్ రిప్లికాకి 1 గ్రామ్ గోల్డ్ ఎలా యూజో మనకి కాటన్ రెప్లికాకి ఇవి యూజ్. కానీ అయితే కాటన్ శారీ కట్టుకున్న కన్నా ఇవి మాత్రం మనకి చాలా క్లాసీగా అయితే ఉంటుంది, గమనించండి. అలానే మనకి
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 199 అండి.
199 రూపీస్ మాత్రమే.
199 రూపాయలు మాత్రమే.
Okay, pink, green, biscuit colour, light ash, cream colour. అలానే మనకి వచ్చేసరికి సేమ్ పీస్ అండి. ప్రతి పీసు రిపీటెడ్ ఉన్నా ఓపెన్ చేసి చూపిస్తున్నాం, గమనించండి. అండ్ మనకి వచ్చేసరికి గులాం పింక్, నెక్స్ట్ వచ్చేసరికి బేబీ పింక్, పిస్తా షేడ్, చిలక పచ్చ కలర్ చార్ట్ అయితే మస్త్ అయితే ఉంది.
ఇక్కడ ఖాళీ ఉంది, ఈడ వేయండి అమ్మా.
కనకాంబరంలో dark shade, green colour and checks pattern, చిలక పచ్చ. అలానే మనకి వచ్చేసరికి చిలక పచ్చలోనే డార్క్ అండ్ లైట్. అలానే మనకి యాష్ కలరు, అలానే మనకి వచ్చేసరికి సీ గ్రీను, అలానే మనకి వచ్చేసరికి బేబీ పింక్, అలానే మనకి వచ్చేసరికి గోల్డెన్ ఎల్లో కలరు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా యాష్ చెక్స్ అండి, చాలా అంటే చాలా బాగుంది. లక్స్ గ్రీను, లైట్ ఆరెంజ్, గోధుమ కలరు, పింక్ కలర్ అండ్ మనకి గ్రీన్ షేడు సమానం అయిపోయింది. అండ్ మనకి మస్టర్డ్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్, గోల్డెన్ కలర్. చాలా బాగున్నాయండి సారీస్ మాత్రం. విత్ మనకి క్రీమ్ కలర్, గ్రీన్, చాలా కలర్స్ రిపీటెడ్ వచ్చినాయండి, గమనించండి. రియల్లీ ఈ చెక్స్ ప్యాటర్న్ అయితే ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది. అలానే మనకి ఈ కేరళ కాటన్ స్టైల్ కూడా చాలా చాలా బాగుంది. అలానే ఈ గ్రీన్ కూడా సూపర్ గా ఉందండి కాన్సెప్ట్. ఇంతకీ ప్రైస్ అండి?
ఓన్లీ 199 అండి.
కేవలం 190 రూపాయలు మాత్రమే.
199 రూపాయలు మాత్రమే.
చూసారు కదా 55వ వీడియో చాలా సర్ప్రైజింగ్ గా, చాలా మంచి కలెక్షన్స్ తో, చాలా రీజనబుల్ ప్రైజెస్ తో చాలా చక్కగా జరిగిందండి. అండ్ ఇప్పటి వరకు 199, కేవలం 199 రూపాయలు మాత్రమే. వితౌట్ బ్లౌజ్ అని చెప్పలేము, విత్ బ్లౌజ్ అని చెప్పలేము. 90% బ్లౌజ్ ఉంటుంది, 10% బ్లౌజ్ ఉండదు. బ్లౌజ్ ఉన్న రన్నింగ్ ఉంటుంది. కలర్స్ అన్ని లైట్ గా ఫ్యాన్సీ కలర్స్. అండ్ మనకి అంతా కూడా కాటన్ కి రెప్లికాగా మనం యూజ్ చేయొచ్చు. మనకి ఫ్యాన్సీ లెనిన్ మెటీరియల్ అన్నమాట. అండ్ ఎక్కడైనా చిన్న చిన్న మరకలు అనేది ఉండొచ్చు, అదే మనకి డ్యామేజ్ కింద తీసుకోండి, దాన్ని వాష్ చేస్తే పోతుంది. ఇదైతే గ్యారంటీ అండి. ఇంకా ఎక్కడ చినుగులు కానీ డ్యామేజ్లు కానీ ఏమీ ఉండవు. అదే మిస్ప్రింట్ అనేది ఉండొచ్చు అనమాట. ఇవన్నీ కూడా చెప్పాము, సో గమనించండి.
ఇప్పుడు వరకు ఈ 5 వీడియోస్ చూసి చాలా మంది మాకు మంచి మంచి కామెంట్స్, ఫీడ్బ్యాక్స్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటి, రేపటి వీడియోలో లక్కీ విన్నర్ని అనౌన్స్ చేస్తాం. అంటే రేపటి వీడియో అంటే నెక్స్ట్ 56వ వీడియోలో, 57వ వీడియోలో ఖచ్చితంగా మనం ఇచ్చిన గిఫ్ట్ సర్ప్రైజెస్ కూడా ఒక చిన్న క్లిప్పింగ్ అనేది షూట్ ముందుంటుంది. 50వ వీడియో పెద్ద పెద్ద లెంతీ వీడియో అవుతుంది, ముందే చెప్తున్నా గమనించండి.
అవును.
56వ వీడియో కన్నా 57వ వీడియోలో చాలా సర్ప్రైజెస్ ఉన్నాయి అండ్ చాలా పెద్ద వీడియో అవుతుంది. ఆ వీడియోలో చాలా చాలా ఇంకా చెప్పకూడదండి, ఆ వీడియోలోనే చూడండి. కానీ ఒకటైతే చెప్తున్నా, లెంతీ అవుతుంది, ఇది మాత్రం గ్యారంటీ. ఎందుకు అవుతుంది? సర్ప్రైజ్. సో నెక్స్ట్ 56వ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బై ఫ్రెండ్స్.